మూడోది చచ్చిపోతారంట కొరడా దెబ్బలు. రోమా కొరడా దెబ్బలు ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ కొరడా దెబ్బలతోనైనా చస్తాడేమో అన్నట్టుగా మౌనం అయిపోయారు. అప్పుడు పిలాతు ఏం చేశాడంటే కొరడా దెబ్బలకి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు యేసు ప్రభుకి కొట్టారు. ఈ గుర్రాల్ని మసాజ్ చేసేటువంటి శాల ఒకటి ఉంటుంది, గుర్రాల శాల, అందులోకి తీసుకెళ్లారు యేసు ప్రభుని. అక్కడ మూడు అడుగుల ఒక పిల్లరండి. ఆ పిల్లర్ మీదే మసాజ్ చేస్తారు గుర్రాలని ఆ రోమా సైనికులు. యేసు ప్రభుని ఆ శాలలోకి తీసుకెళ్ళి ఆ మూడు అడుగుల ఆ గోడ ఆ బల్ల ఏదైతే ఉందో ఆ రాతి బల్ల మీద అలాగా అలా పెట్టి రెండు చేతులు రెండు కాళ్ళు కట్టేసేసారండి. వీపంతా పైన అలా కనపడతా ఉంది. అప్పుడు నలుగురు సైనికులు యేసు ప్రభుని, ఇద్దరు సైనికులు కొరడాతో కొట్టారు, ముందు ఒక కర్రతో కొట్టారండి. సన్నటి కర్ర, చాలా బాధాపూరితమైనటువంటి ఆ నొప్పి కలగజేసే కర్రలో యేసు ప్రభుని ఈ యొక్క పిర్రల దగ్గర నుంచి కింద వరకు కూడా దాన్ని ఆ కర్రలతో చితక బాధేశారండి, చితక బాధేశారు. ఆ తర్వాత ఇద్దరు రోమా సైనికులు కొరడాని తీసుకున్నారు. రోమా కొరడ ఎలా ఉంటుందో చెప్తాను, మొన్న చెప్పాను, మీరు వినలేదు కాబట్టి చెప్తాను. రోమా కొరడ ఒక కత్తిని మనం పట్టుకుంటానికి పిడికిలి ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు? అదే కదా, ఒక పిడికిలి ఒక అడుగు ఉంటుంది పిడికిలి. ఆ కొరడాకి నాలుగు లేయర్స్ చర్మపు లేయర్స్ ఉంటాయి. చర్మపు లేయర్స్ అంటే దారాలాగా చర్మపు లేయర్స్ లాగా కిందకు ఉంటాయి పొడవుగా. చర్మకోళ్ళు మనం గొడ్డలను కొడతా ఉంటారు చూసావా, అలాగా చర్మకోళ్ళలాగా అనమాట. అట్లా నాలుగు లేయర్స్ వస్తాయి చర్మపు లేయర్స్. ఆ చివరిలో ఈ గాజు పెంకులు, గాజు సీసా పెంకులని, సూదిగా ఉన్న పెంకులను గుచ్చుతారండి వాటికి. రెండోది ఈ యొక్క ఈ ఒంటెలు కానీ గాడిదలు కాళ్ళల్లో అరికాలలో ఉన్నటువంటి చిన్న చిన్న ఎముకలు వాటిని తీసి ఒలిచి చచ్చిపోయినటువంటి వాటి నుంచి ఈ కొరడాకి లోపల బిగిస్తారు. అవన్నీ కూడా ఇలాగ తన్నుకొని ఉంటాయి. ఈ ఈ కొరడా గనక ఏ వ్యక్తికి అయితే కొడతారో ఆ కొట్టిన తర్వాత ఈ లోపలికి అతుకుపోతాయండి. ఇలా లోపలికి వెళ్ళినాక ఈ కొరడాని మళ్ళీ బయటికి తీసినప్పుడు ఆ ఎంత లోతుకైతే వెళ్ళిందో అంత మాంసాన్ని బయటికి లాగేస్తుందండి. మీకు అర్థమైందండి ఇప్పుడు? రోమా కొరడ అంత భయంకరమైనటువంటి కొరడ.
ఈ కొరడాలు యేసు ప్రభుకి రెండు కొరడాలతో కొట్టారండి. ఈ రోజుకి కూడా ఆ కొరడాన్ని మ్యూజియంలో దాచిపెట్టారు, ఒక కొరడాన్ని. ఈ రోజుకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు యేసు ప్రభువుకి ఉపయోగించినటువంటి రెండు కొరడాలో ఒక కొరడాని ఈ రోజున జాగ్రత్త పరిచారు. చాలామంది చూస్తూ ఉన్నారు రోమా కొరడ ఎలా ఉంటుందో, యేసు ప్రభుని ఏ కొరడతో కొట్టారో ఆ కొరడ యెరూషలేము మ్యూజియంలో దాచిపెట్టారు, దాన్ని చూస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు కూడండి యేసు ప్రభుని ఎలాగా ఇలా ఒంగొని ఉంటే ఇక్కడ ఈ వీపీ భాగం నుంచి ఈ కింద తొడలు ఈ వీటి వరకు కూడా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారండి. ఒక్కొక్క కొరడ, మొదటిగా ఒక కొరడ ఇలా పెట్టి కొట్టంగానేనంటండి యేసు ప్రభు పెద్దగా గావు కేకేసాడంటండి, పెద్ద కేకేసాడంట. ఆ కేకకి ఆ చుట్టూ కట్టేసినటువంటి గుర్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రంకిలు వేసి అవి కూడా అరిసేసేసినాయి అంట. గుర్రాలు అరుస్తూ చూసారండి, భయం తరిసేసినాయి అంట ఆ కేకలకి. ఒక్కొక్క కొరడాతో కొడుతుంటే యేసు ప్రభు వేస్తున్న కేకలు ఆ ప్రాంతం అంతా దద్దరిల్లిపోతుందంటండి. దద్దరిల్లుతుంటే గుర్రాలన్నీ కేకలేస్తుంటే ఆ ఎరుసుకుంటా ఎగురుతా రంకిలేస్తా ఉన్నాయి అవి. ఈ కింద ఎక్కడైతే ఆ దిమ్మ ఉందో, యేసు ప్రభుని ఎక్కడైతే బంధించి కొడుతున్నారో ఈ దిగువ భాగాన బరబ్బా, ఆ డిస్మసను, మికాయేల్ అనేటువంటి ఇద్దరు దొంగలు ఉన్నారు. అటు ఇటు యేసు ప్రభు సిలువేశారే. ఈ ముగ్గురు దొంగలు కింద ఉన్నారు. యేసు ప్రభు కేకలు కిందకి వినపడుతున్నాయి వాళ్ళకి. వాస్తవంగా బరబ్బాను బరబ్బాకు కొట్టాల్సినటువంటి కొరడా దెబ్బలు, బరబ్బాని వేయాల్సినటువంటి సిలువ ఆ రోజు ఆ రోజున బరబ్బా విడిపించబడ్డాడు. యేసు ప్రభు ఆ దెబ్బలు తింటా ఉన్నాడు. ఆ రోజున కింద ఉండి వాళ్ళు వింటా ఉన్నారు, భయంతో వింటా ఉన్నారు. యేసు ప్రభునండి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు. వాళ్ళు ఎక్స్పర్ట్స్, ఆ కొరడాలతో కొట్టినటువంటి వాళ్ళు ఎక్స్పర్ట్స్. ఎందులో ఆయన హార్ట్కు, ఆయన గుండెకి తగలకోకుండా జాగ్రత్తలు తీసుకొని కొట్టారంట. గుండెకు తగిలితే చచ్చిపోతాడని గుండెకు తగలకోకుండా పైన కొట్టేపటికి చర్మం అంతా మాంసపు ముద్దలు ఎగిరిపడ్డాయి అంటండి. రక్తం విపరీతంగా కారిపోయి అక్కడంతా రక్తం అయిపోతే తల్లి మరియమ్మ గారు ఒక స్కార్ప్ తీసుకొచ్చి ఒక క్లాత్ని ఆ రక్తం అంతా కూడా ఏడ్చుకుంటా ఆ తల్లి అద్దిందంట, ఆ రక్తాన్ని క్లీన్ చేసిందంట. అక్కడ నుండి యేసు ప్రభుని పట్టుకొని రెండు చేతులు పట్టుకొని ఆయన ఈడ్చుకుంటా ఆయన ఈడ్చుకుంటా వంద గజాల దూరంలో తీసుకెళ్ళి ఒక బెంచి ఉంటే ఆ బెంచి మీద కూర్చోపెట్టి యేసు ప్రభుని, నేను చివరిలోకి వచ్చాను ముగిస్తాను, ఆ బెంచి మీద కూర్చోపెట్టారు. ఆ బెంచి ఏంటి తెలుసా? గుర్రాల్ని మసాజ్ చేసేటప్పుడు ఈ వ్యక్తులు ఆ బెంచి ఎక్కి మసాజ్ చేస్తారు. ఆ బెంచి మీద యేసు ప్రభుని కూర్చోపెట్టంట. యేసు ప్రభుకి ముళ్ళ కిరీటాన్ని రోమా సైనికులు అల్లారు. ఒక్కొక్క ముళ్ళు రెండు అంగుళాల పొడవు ఉంటుందండి. ఒక్కొక్క నొప్పి వస్తుందంట. ఈరోజు కూడా యెరూషలేములో ఆయన ముళ్ళ కిరీటాన్ని అల్లినటువంటి చెట్లు ఇప్పుడు ఉన్నాయి. కొన్ని మనం నాగజముడు ముళ్ళజేవుడు అని వింటూ ఉంటాం. ఆ ముళ్ళు గుచ్చుకుంటేనే తీపి, భయంకరమైన తీపి ఉంటుంది. నేను ఒకసారి చిన్నప్పుడు నేను భరించాను దాన్ని. ఈ నొప్పి, ఈ ఈ ముళ్ళు భయంకరమైనటువంటి విషపూరితమైన ముళ్ళు ముళ్ళు అంట. విషపూరితమైనటువంటి ముళ్ళు ప్రభువుల వారికి కిరీటంగా మనం చూస్తున్న ఫోటోలు చుట్టూ అల్లినట్టు కాదు, కిరీటం అల్లారంట మొత్తం. అల్లి ఆయనకి పెట్టి అక్కడ కూర్చోపెట్టి ఈ ఒక కర్ర తీసుకొని, రోమా సైనికులతో ఉన్నటువంటి కర్ర అంట, ఆ కర్రని తిప్పి ఫాటున ఇక్కడ కొట్టంగానే వెనకాల నూట పది ముళ్ళు కలిగినటువంటి కిరీటం అంటది. ఆ కిరీటానికి ఎన్ని ముళ్ళు ఉన్నాయంటండి? నూట పది ముళ్ళు ఉన్నాయి. మో నూట పది ముళ్ళు మొత్తం ప్రభుకి పంతొమ్మిది ముళ్ళు లోపలికి దిగబడ్డాయండి. పంతొమ్మిది ముళ్ళు, ఎదర మూడు ముళ్ళు గుచ్చుకున్నాయి, వెనకాల మిగతా ఆ పదహారు ముళ్ళు వెనకాల గుచ్చుకున్నాయి. మొత్తం పంతొమ్మిది ముళ్ళు ఆ లోపలికి దిగబడినప్పుడు యేసయ్య పెద్దగా కేకలు వేశాడంట. రక్తము చిందిందంట. రక్తం ఇలా కారుతా ఉందంట. అక్కడ పాతగా ఉన్నటువంటి ఒక ఒక వస్త్రాన్ని తీసుకొచ్చి ఆయన యొక్క శరీరం మీద కప్పిదాన్ని యూదులకు రాజు అని ముఖం మీద ఉమ్మివేసి ఎగతాళిగా యేసు ప్రభుని అరచేత్తో ముఖం మీద పిడుగులతో గుద్దుకుంటా ఆయన వెటకారంగా హింసించారంటండి. హింసించారు. ఆ తర్వాత యేసు ప్రభుని అక్కడి నుండి తీసుకొచ్చినట్లుగా ఆ చేతిలో ఒక రెల్లుని పెట్టి ఎగతాళిగా ఈయన యూదులకు రాజంట అని నవ్వుకుంటా ఎగతాళిగా ఆయన రక్తసిక్తమైనటువంటి ఆ శరీరాన్ని తీసుకొని వచ్చి పిలాతు దగ్గర నిలబెట్టారు. పిలాతు దగ్గర నిలబెట్టారు. యేసు ప్రభుని అక్కడ నిలబెట్టినప్పుడు పిలాతు ఆ ఆయన బెడ్రూమ్ దగ్గర నుంచి బయటకు వచ్చి యేసు ప్రభుని చూడంగానే ఆశ్చర్యపోయాడంట. ఎంతగా కొట్టేశారు, అంత రక్తమే, మాంసం బయటకు వచ్చింది, ఎంతగా హింసించారు అని చెప్పేసి యేసు ప్రభు యొక్క ఆయన చూశాడు. అయినప్పటికీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ హృదయాలు మారలేదండి. యేసు ప్రభు మీద జాలి దయ ఎవ్వరికి రాలేదు. ఆ తర్వాత యేసు ప్రభుని విడిపించటానికి చూసినప్పటికీ కూడా అక్కడ ప్రయోజనం జరగలేదు. ప్రియులారా, ఇక్కడ వరకు నేను ముగిస్తూ ఉన్నాను. జాగ్రత్త గమనించండి ప్రియులారా. అప్పటికి కూడా యేసు ప్రభుని విడిపించటానికి మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ఆ ఐదో వచనంలో ఉంటుంది, ఈ మనుష్యుడు అన్నాడు. ఈ మనుష్యుడు అని అన్నాడు. కారణం ఏంటి తెలుసా? ఆ పిలాతు అంటానికి మాట అంటానికి కారణం ఏంటంటే, ఇంతగా ఈ విధంగా ఉన్నాడే, ఇంకా ఈయనేం సిలువేయమంటారు, ఇలాగే ఉంటే కొన్ని రోజులు చచ్చిపోతాడు ఆ దెబ్బలో. అలాంటి దెబ్బలు భరించాడు. ఇలాగ వదిలితే చచ్చిపోతాడు ఆయన, ఇంకా ఎందుకు ఆయన శిలువ మరణం అన్నట్టుగా ఈ మనుష్యుడు చూడండి చూడండి ఈ మనుష్యుణ్ణి అని పిలాతు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారు తెలుసా? సిలువ వేయండి, సిలువ వేయండి అని మరింత ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేకలు వేశారంట. మిగతా విషయాల్ని నేను సిలువ ధ్యానాలు మనము ముందు ముందు ధ్యానించేటప్పుడు మిగతా విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తాను.